నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దమ్మపేట ప్రభుత్వ పాఠశాల చెత్తను శుభ్రం చేసిన పంచాయతీ సిబ్బంది, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం మొదలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మండల కేంద్రంలో పంచాయతీ సెక్రటరీ ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాల వద్దకు ఆశా వర్కర్లు, పంచాయతీ వర్కర్లు, పంచాయతీ కార్యదర్శి, కార్యకర్తలు చెత్తను ఊడ్చే కార్యక్రమం చేపట్టారు. పాఠశాల విద్యార్థులకు శుభ్రత గురించి ప్రధానోపాధ్యాయురాలు వివరించారు. Reporting by SR7 TV Bhadradri Kothagudem staff reporter కారం నాగేంద్రబాబు.
మరియు ఉపాధ్యాయులు. డ్రైను అన్నీ శుభ్రం చేయటం, తర్వాత పచ్చదనం కోసం మంచి మంచి ఔషధ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు నాటడం, ప్రచారం చేయటం, పని యొక్క విలువను గుర్తించేటట్టు చేయటం, ఈ 5 రోజుల్లో రోడ్ల మీద గుంతలు పూడ్చటం లో భాగంగా జరిగే బాల్స్ వేయటం, కిరోసిన్ వేయటం, సాయంత్రం టైంలో ఫాగింగ్ చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున కార్యక్రమాలుగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంటింటికి తడి పొడి చెత్తను సేకరించి దాన్ని
ఎండిఓ గారిని, మాజీ ఎంపీపీ గారిని, వీళ్ళందరినీ గట్టిగా గట్టిగా, ఇంకా టైం ఉంది కావాలి, సప్పుడే కాదు.
చీపురు పట్టుకోండి ఒకటి. రామారావు గారు చీపురు పట్టుకోండి ఒకటి.